విష్ణు సహస్రనామాలు ఎలా వచ్చాయో తెలుసా మీకు? శ్రీమన్నారాయణుడి ఆరాధనలో విష్ణు సహస్ర స్తోత్రానికి ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ఇప్పుడంటే విష్ణు సహస్రనామాలు పలు భాషలో అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిని మొదటిసారి ఎవరు పఠించారో తెలుసా మీకు? విష్ణు సహస్రనామాలు అంటే విష్ణుమూర్తి గొప్పతనాన్ని కీర్తించే 1000 నామాలు అని అర్థం. మహాభారత సమయంలో వీటిని మొదటిసారి పలికింది భీష్ముడు. అందుకే ఇందులో భీష్మ ఉవాచ అని ప్రత్యేక ప్రస్తావన వస్తుంది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు విష్ణు సహస్రనామాలను వినిపించాడు. భీష్ముడు వాటిని పలుకుతున్నంతసేపు అక్కడ ఉన్న కృష్ణుడు, పాండవులు, వ్యాసమహర్షి తదితరులు శ్రద్ధగా విన్నారే తప్ప ఎవ్వరూ రాసేందుకు ప్రయత్నించలేదు. అంతా అయిపోయాక వాటిని గ్రంథస్థం చేస్తే బాగుండేదన్న ఆలోచన అందరికీ వచ్చిందట. అప్పుడు కృష్ణుడి సలహాతో సహదేవుడు ఈశ్వరుణ్ణి పూజించి స్ఫటికను పొంది దాని సాయంతో ఆ నామాలను మళ్ళీ మళ్ళీ వినిపించేలా చేస్తే వ్యాసమహర్షి వాటిని లిఖిత రూపంలో నమోదు చేశాడు.
చేస్తానని.
ఒక్కొక్క అవయవం దగ్గర ఒక్కొక్క దేవత ఉంటాడు. అన్నిటికన్నా అందుకే దరిద్రమునకు హేతు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా అండి? ప్రపంచంలో దరిద్రం రావడానికి ప్రధాన కారణములలో ఒకటిగా ఏది చెప్తారంటే కాలు మీద కాలేసి రుద్దుకుని కడుక్కోవడం. అలా ఎవడు కడుక్కుంటాడో వాడి ఇంట్లో దరిద్రం కూర్చుంటుంది. కాలు మీద కాలు వేసి రుద్దకూడదు. దేవతలు పాదములను పట్టి ఉంటారు. అందుకే పాదాలకి నమస్కారం చేస్తారు. ఎవరిదైనా వాళ్ళ యొక్క ఉపాసనా బలం పాదములలో ఉండేటటువంటి నాడులను పట్టి ఉంటుంది. నేను ఆ పాదములకు నమస్కారం చేస్తారు తప్ప ఉపన్యాసం చెప్పి నోటి దగ్గరికి వచ్చేవాడు నోటికి నమస్కారం పెట్టడు. లేకపోతే అయ్యో పాపం ఇంత బుద్ధినిచ్చింది కదా అని బుర్రకి నమస్కారం పెట్టడు. వచ్చి కూర్చున్న కాళ్ళు ఏం చేసాయి? తీసుకురావడం తప్ప. పోనీ అవి కూడా నడిచి వచ్చాయంటే దొరగారు కారు తీసుకొచ్చింది, కారుకు పెట్టాలి నమస్కారం. అంటే పాదాలకు పెడతారు. పాదాలకు పెట్టడం ఎందుకండి అంటే ఉపాసన బలమంతా ఎక్కడ కేంద్రీకృతం అవుతుందంటే పాదముల యందుండేటటువంటి నాడుల యందు.